Hello viewers, welcome to M&M Ever. పిల్లల కోసం ఒక కొత్త వెరైటీతో ముందుకొచ్చాం. అదే డ్రై ఫ్రూట్స్ తయారు చేసే ఈ యొక్క స్వీట్. ఇది చాలా హెల్దీ. ఇది మా పిల్లలకు కూడా తినిపించాం, చాలా ఇష్టపడ్డారు. ఇది ఫుల్ ఆఫ్ ప్రోటీన్ అండి. సో పిల్లలకి అది చాలా అవసరం. అలాగే ఇందులో షుగర్ కాకుండా ఆర్గానిక్ బెల్లం వాడాం. సో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వాడుకోవచ్చు. సో అల్టిమేట్గా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో తెలియదు, కాకపోతే మేము ఫ్రిడ్జ్లో పెట్టి రోజు చిన్న చిన్న బాల్స్ లాగా చేసి మా పిల్లలకి ఇచ్చాం. వాళ్ళకి ఏం చెప్పామంటే ఇది హల్క్ ఫుడ్ అంటే మా పిల్లోడికి హల్క్ అంటే హల్క్ ఫేవరెట్ అనమాట. సో ఇది హల్క్ ఫుడ్ నాన్న, ఇది తింటే నీకు హల్క్ లాగా బలం వస్తుంది అని చెప్పి ఏదో మాటలు చెప్పి మాయ మాటలు తినిపించాం. చాలా ఇష్టంగా తిన్నారు. ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. ఎందుకంటే అందరికీ ప్రోటీన్ అనేది చాలా అవసరం. మీరు అనుకోవచ్చు ఇందులో అంటే ఈ డ్రై ఫ్రూట్స్ ఫర్ ఎగ్జాంపుల్ పిస్తా, బాదాం ఇవి చాలా రేట్ ఎక్కువ, ఇంత కాస్ట్లీ ఫుడ్ అవసరమా అనుకోవచ్చు. అంటే రోజు మనం కేజీలు కేజీలు తినవసరం లేదు. జస్ట్ స్మాల్ బాల్ అంటే చిన్నప్పుడు డాబర్ చవన్ ప్రాష్ అని ఒక యాడ్ వచ్చేది. అలా కొంచెం కొంచెం ఒక స్పూన్ ఫుల్ తింటే సరిపోద్ది అన్నమాట. సో అలా ఎక్కువ తినవసరం లేదు, కొంచెం కొంచెం తింటే రోజు సరిపోతుంది. ఎంతండి, ఆరోగ్యం కంటే ఎక్కువ కాదు కదా. మనం ఇవేమి తినకుండా ఏదో జంక్ ఫుడ్ అది తినడం వల్ల ఆరోగ్యం పాడవుద్ది, మళ్ళీ డాక్టర్కి పెట్టాల్సి వస్తుంది డబ్బులు వేలు వేలు అవుతాయి ఖచ్చితంగా, వందల్లో అయితే అవ్వట్లే ఈ మధ్య. సో అక్కడ ఖర్చు పెట్టే బదులు I recommend ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువైనా కొనుక్కొని ఇలా తయారు చేసుకొని పిల్లలకి పెట్టి మనం కూడా తింటే వాళ్ళు మనం అందరం హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటాం. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అంతగా పడదు. So please try it and చెప్పండి ఎలా వచ్చిందో. Thank you, thank you so much. ఈ విషయాలన్నీ మీకు తెలియవని కాదు, కాకపోతే ఇప్పుడున్న బిజీ లైఫ్లో అందరూ హెల్త్ని కొంచెం పట్టించుకోవట్లేదు. సో మళ్ళీ మా సబ్స్క్రైబర్స్ కానీ మా వ్యూయర్స్ కానీ ఒకసారి గుర్తు చేద్దాం, ఇలా హెల్తీ ఫుడ్ అనేది తయారు చేసుకుని తినొచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. So please do watch. Thanks a lot for all your support and don't forget to subscribe. Thank you.
ఓకే, స్ప్రెడ్ చేసి.
ఓకేనా?
జాగ్రత్త, దూరం ఉండమ్మా. స్ప్రెడ్ చేయి పచ్చలా. దోశ దోశ.
అమ్మ చూడు ఎలా ఊగుతుందో మా అమ్మాయి.
ఏం మనకి ఇష్టమా? ఎలా ఉందో టేస్ట్ చెప్పు. చుట్టుమూతి.
సూపర్ జామా. రౌడీస్ కన్నా నేను వీకే, బట్
వీరు, ఇదిగో వీర్.
ఏ, ఇద్దరు ఇద్దరు చెప్పాలమ్మా ఒకటేసారి.
వీరు, నీకెలా ఉందో చూడు. అన్నకి ఇవ్వు చిట్టి లడ్డు. M&M channel ఎలా?
రోజుకి చిట్టి లడ్డు.
సూపర్ ఎమ్మి అనాలి.
Subscribe to M&M channel. Fan బంద్ చేయమని సౌండ్ వినిపిస్తుంది.
Super MM channel subscribe చేసుకోండి.
What happened, Veer? How is the taste?
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బో, ఎంత బలం వచ్చిందా వీరు అతిని?
Oh my God. అక్కడ చూపి, ఇట్లా ఇట్లా అని ఇట్లా చూపి.
హల్క్ అంత బలం నీకు.
ఇదిగో.